తల్లులో, మీ ఇంట్లో మీ పిల్లలు గొడవ పడుతున్నారా? వాళ్ళ మధ్య మనస్పర్ధలు వస్తున్నాయా? వాళ్ళు వివాహ వయసు వచ్చింది, వివాహాలు అయిపోయినాయి, ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం లేదా? సమాధానం సఖ్యత గృహంలో లేదా? అయితే నువ్వు తల్లిగా ఏం చేయాలి? తండ్రిగా నువ్వేం చేయాలి? దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పండి, అయ్యా నా పిల్లల మధ్య సమాధానం లేదు, సఖ్యత లేదు, వాళ్ళిద్దరు కొట్టుకు చేస్తున్నారు, నా పిల్లలు కొట్టుకు చేస్తున్నారు, ఒకరి ఒకరు ఒకరు చూసుకోవట్లేదు, కనీసం మాట్లాడుకోవట్లేదు. సహోదరుడు, సహోదరుడు అంటే ఎంత మంచి మాట తెలుసా? సహ ఉదరుడు అంటే కడుపును పంచుకొని పుట్టినవాడు. అద్భుతం కాదు? సహోదరి సహోదరులు అడుగుతున్నా, ఈరోజు నీ సహోదరితో నీకు సమాధానం ఉందా? నీ సహోదరుడితో సమాధానం ఉందా? నీ భర్తతో లేక నీ భార్యతో సమాధానం ఉందా? లేక కొట్టుకు చస్తున్నారా? ఒకవేళ ఆ విధంగా కొట్టుకు చస్తున్నట్లయితే జ్ఞానము కలిగినటువంటి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ప్రార్థన చేస్తారు.